Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Talliki Vandanam పథకం విడుదల చేయడంతో రాష్ట్రం మొత్తం పండగ వాతావరణం నెలకొంది. వాస్తవానికి ఇలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చి జనాల్ని సోమరపోతులను చేయడం కొంతవరకు కరెక్ట్ కాదు. కానీ కొన్ని సందర్భాల్లో తల్లికి వందనం పథకం ఇంకా కొన్ని ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవి అమలు చేస్తేనే రాష్ట్రంలో పేదరికం తగ్గి అక్షరాస్యత పెరిగే అవకాశం ఉందనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అయితే మామూలుగా చంద్రబాబు నాయుడు గారి జెండాలో కానీ ఎజెండాలో కానీ ఈ డబ్బులు పంచే కార్యక్రమం అనేది లేదు. ఏదైనా సంక్షేమ పథకాలు ఆ పెన్షను, రైతు భరోసాను లేదా ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడమే తప్ప ఈ రకంగా ఆయన హిస్టరీలో సుమారు 10,090 కోట్ల నిధులు ఒక సంక్షేమ పథకానికి ఒకే రోజు రిలీజ్ చేసిన హిస్టరీ కూడా లేదు. ఒకవేళ ఉంటే అది నా దృష్టికి రాక నాకు తెలియకపోయి ఉంటే మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అసలు ఎందుకు ఈ తల్లికి వందనం పథకం అనేది ఇంత భారీ ఎత్తున అమలు చేయడం జరిగిందంటే, సూపర్ 6 పథకాలు అనేవి హామీలు ఇచ్చారు ఎలక్షన్ ముందు. వాటిని అమలు చేసే దిశగా ఈ సూపర్ 6 పథకాల్లో కీలకమైన అంశమే తల్లికి వందనం పథకం. ఎక్కువ బడ్జెట్టు, ఎక్కువ సంఖ్యలో చదువుకునే పిల్లలు వీరందరికీ ఇవ్వాలనే ఉద్దేశం. దానితో పాటుగా గత ప్రభుత్వంలో ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒక్కరికి మాత్రమే అమ్మఒడి అని ఇచ్చారు. దాన్ని ఛాలెంజ్ చేస్తూ దాన్ని మార్చి తల్లికి వందనం అనే పేరు పెట్టి ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా మేము అంతమందికి తల్లికి వందనం పథకం కింద డబ్బులు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలో రాకముందు హామీ ఇచ్చింది. ఆ హామీని 100% నెరవేర్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం నిన్న మొన్న వార్తలు, ఇంట్లో ఒకే కుటుంబానికి చెందిన 12 మంది పిల్లలు ఉంటే కూడా అమ్మఒడి పథకాన్ని అమలు చేశారు. అలాగే 6 పిల్లలు ఉన్న వారికి అమలు చేశారు, 3 పిల్లలు ఉన్న వారికి అమలు చేశారు, 2 పిల్లలు ఉన్న వారికి అమలు చేశారు. ఈ రకంగా చూస్తే వాళ్ళు ఇచ్చిన మాటని ఖచ్చితంగా నిలబెట్టుకున్నారని చెప్పొచ్చు. అలాగే 2,000 రూపాయలు తగ్గించి 13,000 అకౌంట్లో వేశారని చెప్పి ఒకవైపు వైసీపీ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఆ 2,000 లోకేష్ గారి జేబులోకి వెళ్ళాయని చెప్పి కూడా Jagan Mohan Reddy గారు ఆరోపించారు. ఆయనేమో 2 రోజుల్లో ఆ 2,000 నా అకౌంట్లోకి వచ్చాయని మీరు ప్రూవ్ చేయకపోతే ఏం చేస్తారు అని చెప్పి లోకేష్ గారు ఛాలెంజ్ చేశారు. ఇప్పటివరకు వైసీపీ ప్రభుత్వం ఆ ఛాలెంజ్ని ప్రూవ్ చేసుకోలేకపోయింది. ఎందుకంటే ఆ 2,000 రూపాయలు ఏదైతే ఉందో అది స్కూల్ మెయింటెనెన్స్కి. గత ప్రభుత్వం కూడా ఆ 2,000 రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్ కింద కట్ చేశారు. దాన్ని ఎవరు కాదనలేరు, ఎందుకంటే స్కూల్లో మరుగుదొడ్లు కానీ లేదా ఆ స్కూల్ మెయింటెనెన్స్కి కానీ ఇతరత్రా పనులకి ఆ 2,000 రూపాయలను వాడడం జరిగింది. అలా ఈ ప్రభుత్వం కూడా కట్ చేసి 13,000 రూపాయలు అకౌంట్లో వేసింది. ఆ 13,000 రూపాయలు తీసుకున్న వాళ్ళు మాకు గత ప్రభుత్వం కూడా 2,000 రూపాయలు కట్ చేసిందండి, ఇప్పుడు వీళ్ళు అదే చేశారు స్కూల్ మెయింటెనెన్స్కి అని చెప్పి చాలా హ్యాపీగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అంతేగాని 2,000 రూపాయలు కట్ చేసి 13,000 ఇచ్చారండి, గత ప్రభుత్వం 15,000 ఇచ్చిందని వాళ్ళు ఎక్కడా చెప్పట్లా. గత ప్రభుత్వం కూడా 13,000 ఇచ్చిందండి, స్కూల్ మెయింటెనెన్స్కి 2,000 కట్ చేశారు, ఇప్పుడు కూడా 2,000 కట్ చేశారు. వీళ్ళు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఆరుగురున్నా 12 మంది ఉన్నా దాన్ని హర్షించదగిన విషయం. కొన్నిసార్లు రాష్ట్ర ప్రజలకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ప్రభుత్వమే సోమరపోతులుగా తయారు చేస్తుందా అన్న విషయం మాట్లాడుకున్నా సరే, ఇది విద్యార్థులకు సంబంధించినటువంటి విషయం. పేద పిల్లల్ని చదివించుకోలేని తల్లులకి డబ్బులు ఇచ్చి మీ పిల్లల్ని చదివించండి అని చెప్పి ప్రభుత్వం అక్షరాస్యత పెంచే విధంగా అడుగులు వేసిందని చెప్పొచ్చు. అమ్మఒడి పథకం అని చెప్పి గత ప్రభుత్వం ఇచ్చింది. అందులో 43 లక్షల మంది పిల్లలకు మాత్రమే అమ్మఒడి పథకం అమలు చేసింది. ఈ ప్రభుత్వం సుమారు 67 లక్షల మందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేసింది. 5,540 కోట్లు గత ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద రిలీజ్ చేస్తే ఈ ప్రభుత్వం 10,091 కోట్లు రిలీజ్ చేసింది. అంటే డబల్ అని చెప్పుకోవచ్చు మనం. చదువుకునే విద్యార్థులు అమ్మ ఉంటే అమ్మ అకౌంట్లో వేస్తున్నారు, నాన్న ఒకవేళ అమ్మ లేని పరిస్థితుల్లో వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ అకౌంట్లో వేస్తున్నారు. అనాథ పిల్లలైతే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వాళ్ళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గార్డియన్ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని ఎక్కడా కూడా ఎలాంటి లోటుపాట్లు జరగకుండా అమలు పరిచారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం విషయంలో చాలా పాజిటివిటీ ఉంది. చాలామంది వారి అభిప్రాయాన్ని ప్రజలు తెలియజేస్తున్నారు. చాలా బాగుందండి ఈ పథకం. ఏదైతే ఎడ్యుకేషన్ ఇయర్ ఏదైతే స్టార్ట్ అయిందో ఆ ఇయర్లో ఇస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే స్కూల్స్ తెరవక ముందు talliki vandanam పథకం అమలు చేసి స్కూల్ లేకపోయినా ఇవ్వరు కదా. ఈ ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇచ్చారు. బహుశా చంద్రబాబు గారి ఎక్స్పీరియన్స్లో ఇంత పెద్ద మొత్తంలో ఒకే రోజు ఈ ఫండ్ రిలీజ్ చేయడం అంటే తల్లికి వందనం పథకం అనే చెప్పుకోవచ్చు. గతంలో ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు ఏర్పాటు చేశారు, కానీ ఈ రేంజ్లో చేసింది ఈ పథకం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే తల్లికి వందనం పథకం నగదు జమ అయిన వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కానీ కొంతమందికి ఈ డబ్బులు అనేది క్రెడిట్ అవ్వలేదు. దానికి కూడా ప్రభుత్వం ఒక సూచన చేసింది.
ఎవరైతే అకౌంట్లు డీయాక్టివేట్ అయ్యి ఉన్నాయో వాళ్ళు బ్యాంకుకు వెళ్ళి వెంటనే అకౌంట్లను యాక్టివేట్ చేయించుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ఈ పథకం డబ్బులు మాత్రమే ఇవ్వగలదు, కానీ దగ్గరుండి మన అకౌంట్లను యాక్టివేట్ చేయించలేదు. మీ అకౌంట్లు డీయాక్టివేట్లో ఉండటం వల్ల అవి తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళాయంట డబ్బులు. ఆ మంత్రి Nara Lokesh గారు మాట్లాడుతూ చెప్పిన విషయం కూడా ఇదే. సో ఎవరైతే డబ్బులు పడలేదో వాళ్ళంతా అకౌంట్లను యాక్టివేట్ చేసుకుంటే రెండో విడతలో ఈ తల్లికి వందనం డబ్బులు పడే అవకాశం ఉంది. తల్లికి వందనం డబ్బులు ఇచ్చి పిల్లల్ని చదివించాలి, మంచిగా వాళ్ళు చదువుకోవాలనేదే ప్రభుత్వం యొక్క ధ్యేయం. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇంకా తల్లికి వందనం డబ్బులు ఎవరికైతే క్రెడిట్ అవ్వలేదో వాళ్ళు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.